For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
ఏపీపీఎస్సీ సంబంధించి గ్రూప్-2 అడ్మిషన్స్ కోసం 29వ తారీఖు నుంచి అడ్మిషన్స్ ప్రారంభం చేయబోతుంది RC Reddy IAS study circle. 29వ తారీఖు నుంచి అడ్మిషన్స్ తీసుకోవడం జరుగుతుంది. త్వరలోనే క్లాసులు స్టార్ట్ చేస్తాం. ఈ అడ్మిషన్స్ పరిమిత సంఖ్యలో సీట్లు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా త్వరగా మీరు అడ్మిషన్స్ రిజర్వ్ చేసుకొని ఆ అడ్మిషన్స్ తీసుకుంటే లాస్ట్ టైంలో సీట్లు లేక ఇబ్బంది పడేటువంటి ఆ పరిస్థితి నుంచి మీరు కాపాడుకున్నట్టు అవుతుంది. ఆంధ్రప్రదేశ్ Public Service Commission గ్రూప్-2 examination సంబంధించి లేదా గ్రూప్స్కి సంబంధించినటువంటి క్యాలెండర్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలన్నటువంటి ప్రభుత్వ నిర్ణయాన్ని తెలియజేయడం జరిగింది. ఎవ్రీ ఇయర్ కూడా జాబ్ క్యాలెండర్ వస్తుంది. అంటే ప్రతి సంవత్సరం మీకు అవకాశం ఉంటుంది, ఎగ్జామ్స్ రాసుకునే అవకాశం ఉంటుంది. చాలామంది అభ్యర్థులు తాము రాసినటువంటి ప్రీవియస్ ఎగ్జామ్స్లో ఒక మార్కు 2 మార్కుల్లో పోయింది, లేకపోతే మాకు జాబ్ వచ్చేది అని చాలా నిరాశకు గురవటం మేము చూసాం. గత 20 సంవత్సరాల నుంచి నేను పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్స్కి చెప్తూ ఉన్నాను. ఇన్స్టిట్యూట్లో చరిత్రకు సంబంధించినటువంటి ఆ డిపార్ట్మెంట్లో నేను కంటిన్యూ అవుతూ ఉన్నాను. చాలామంది వేలాది మంది లక్షలాది మంది విద్యార్థులు మేము ఇప్పుడు దాకా గమనించాం. మా గమనంలో మాకు అర్థమయ్యేటువంటి విషయం ఏంటంటే, చాలామంది ఒక ప్లాన్డ్గా ప్రిపేర్ కాకుండా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత లేదా ఎగ్జామ్ ముందు, ఎగ్జామ్ 2 నెలల ముందు 3 నెలల ముందు హడావుడిగా ప్రిపరేషన్ ప్రారంభిస్తారు. ఈ హడావుడిగా ప్రిపరేషన్ ప్రారంభించి చివరిలో ఫెయిల్ అయ్యాము, జాబ్ రాలేదనేటువంటి నిరాశతోనే వాళ్ళు కుమిలిపోతూ ఉంటారు. అలా కాకుండా ఇప్పటిదాకా మేము చూసినటువంటి సక్సెస్ఫుల్ క్యాండిడేట్స్ వాళ్ళ ప్రయాణం ఎలా ఉందని మేము గమనిస్తే మాకు తెలిసినటువంటి విషయం ఏంటంటే, నోటిఫికేషన్ కన్నా ముందే ఎవరైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారో వాళ్ళే చాలామంది సక్సెస్ అవటం అనేటువంటిది మా పరిశీలనలో మాకు అర్థమయ్యేటువంటి ముఖ్యమైన విషయం. కాబట్టి మేము సూచించేటువంటి సూచన ఏంటంటే, నోటిఫికేషన్ రాకముందే జాబ్ క్యాలెండర్ వస్తుందనేటువంటి తరుణంలో నోటిఫికేషన్ కన్నా ముందే మీ ప్రిపరేషన్ మీరు ప్రారంభించాలి. సరైనటువంటి ప్రామాణికమైనటువంటి కోచింగ్ తీసుకోవడం ద్వారా ఖచ్చితంగా మీ గమ్యాన్ని చేరుకుంటారు. చాలామంది అభ్యర్థుల్లో ఉన్న నిరాశ ఏంటంటే, ఎగ్జామ్ రాసామండి, జస్ట్ 1 మార్కు 2 మార్కులతో పోయిందండి, కొంత అవకాశం కనుక ఒక నెల కానీ 2 నెలలు కానీ అవకాశం ఇస్తే మేమేంటో చూపించేవాళ్ళం అని చెప్పేసి ప్రతి వాళ్ళ వాదన అదే విధంగా ఉంటుంది. ఎవరైతే కొంచెం విఫలమవుతారో ఎగ్జామ్స్లో వాళ్ళంతా కూడా చెప్పేటువంటి మాట 2 మార్కులు, 1 మార్కులు, 3 మార్కులు పోయింది, లేకపోతే నా జాబ్ వచ్చి ఉండేది, నేను జీవితంలో సెటిల్ అయ్యి ఉండేవాడిని, నా పరిస్థితి ఈ విధంగా అయిందని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి బాధపడాల్సిన అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం ప్రకారం జాబ్ క్యాలెండర్ త్వరలో రిలీజ్ కాబోతుంది. క్యాలెండర్ వస్తుందంటే ఎవ్రీ ఇయర్ కూడా కొన్ని పోస్టులు మీకు నోటిఫై చేయడం జరుగుద్ది. కాబట్టి ఒక ప్రయత్నంలో విఫలమయ్యా అనేటువంటి నిరాశతో కుమిలిపోవటం కాకుండా సరైనటువంటి శిక్షణ తీసుకొని కాలాన్ని సరిగ్గా ఉపయోగించుకొని ఒక టైం టేబుల్ ప్రకారం పద్ధతిగా ప్రిపేర్ అయితే ఖచ్చితంగా జాబ్ సాధించగలము అనేటువంటి ఆత్మవిశ్వాసాన్ని మీరు డెవలప్ చేసుకోవాలి.
ఖచ్చితంగా మేము ప్రిపేర్ అవుతాము, మాకు దమ్ము ఉంది, మేము ఎగ్జామ్లో సక్సెస్ అవుతాము అంటూ ముందుకు రావాలి. అంతేగాని ఎప్పుడో జరిగినటువంటి వైఫల్యాల గురించో, ఎందుకు జరిగింది ఆ వైఫల్యం అనేది కూడా ఆలోచించుకోవాలి. ఎందుకు జరిగింది? మోస్ట్ ఆఫ్ the కేసెస్లో, చాలా కేసెస్లో ఎలా జరుగుతుందంటే ఈ తక్కువ సమయంలో హడావుడిగా ప్రిపేర్ అవుతారు. శాస్త్రీయమైనటువంటి ప్రిపరేషన్ కాదు అది. సిలబస్ ఏమైనా కొండంత సిలబస్ ఉంటుంది, చదివేటువంటి టైం ఏమో తక్కువగా ఉంటుంది, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, చదివినా గుర్తుకు రాదు, అక్కడ ఎగ్జామ్లు కూడా పొరపాట్లు చేస్తూ ఉంటారు, ఖచ్చితత్వం అనేది ఉండదు. ఆబ్జెక్టివ్ తరహా ప్రశ్నపత్రాల్లో యాక్యురసీ ఇంపార్టెంట్. ఏదో అందాజుగా తెలిస్తేనో ఎక్కడో విన్నట్టుంటేనో అటువంటి వాటికి జవాబులు రాయటం అనేటువంటిది, అటువంటి నాలెడ్జ్తో రాయటం అనేటువంటిది అసాధ్యం. ఖచ్చితంగా 4 ఆప్షన్స్లో ఈ ఆప్షన్ కరెక్ట్ అయి ఉంటుంది అనేటువంటి సరైన అవగాహన ఉంటేనే ఆప్షన్ మీరు సరైన ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోగలుగుతారు. అంటే మీ ప్రిపరేషన్ అనేటువంటిది ప్లాన్డ్గా లేదు. ప్లాన్డ్గా అంటే ఇన్ the sense ముందు నుంచి నోటిఫికేషన్ ముందు నుంచి కూడా ప్రిపేర్ అవ్వాలన్నటువంటి అవగాహన లేకపోవటం. ఏదో 2 నెలల్లో 3 నెలల్లో క్లియర్ చేసేద్దాం, ఎగ్జామ్ టైం ముందు, ఎగ్జామ్ డేట్ ముందు 2 నెలలు 3 నెలలు కూర్చుంటే అయిపోద్ది, ఏదో కొన్ని గైడ్లు పట్టుకొని చదువుకుంటే అయిపోద్ది, లేదా కొన్ని బిట్ బ్యాంకులు ప్రాక్టీస్ చేస్తే అయిపోతుంది, లేదా కొన్ని చార్ట్స్ మ్యాప్స్ రూపంలో సబ్జెక్ట్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే మేము క్లియర్ చేస్తాం ఎగ్జాము అంటూ చాలా అత్యుత్సాహంగా ఈ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు 99.9% విఫలమవటం చూసాం. సక్సెస్ అయ్యేటువంటి వాళ్ళు చూసినట్లయితే ఖచ్చితంగా నోటిఫికేషన్ కన్నా ముందు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళే 99% ఉంటారు. నోటిఫికేషన్ తర్వాత కాదు, నోటిఫికేషన్ కన్నా ముందే జాగ్రత్త పడి సరైన శిక్షణ తీసుకొని సరైన అధ్యాపకుల యొక్క నేపథ్యంలో వాళ్ళు కనుక ప్రిపేర్ అయినట్లయితే, ప్లాన్డ్గా ప్రిపేర్ అయినట్లయితే 100% సాధించేటువంటి అవకాశం ఉంది. మేము witness, we are the eye witness for all the successful people. Almost 1,00,000 మందికి పైగా నేను స్వయంగా పాఠాలు చెప్పుంటాను. ఈ 20-22 సంవత్సరాల ప్రయాణంలో 1,00,000 మందికి పైగా ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ యూపీఎస్సీ కానీ, ఏపీపీఎస్సీ కానీ, టీజీపీఎస్సీ కానీ పాఠాలు నేరుగా నేను బోధించినటువంటి అనుభవం నాకు ఉంది. నేను నా అనుభవంలో గమనించిన విషయమే మేము ముందుంచుతున్నాను. నోటిఫికేషన్ దాకా వెయిట్ చేయొద్దు, ఎగ్జామ్ డేట్ దాకా వెయిట్ చేయొద్దు. ముందుగానే మీరు ఈ సరైనటువంటి శిక్షణ తీసుకొని ప్రణాళికాబద్ధంగా చదివితే 100% ఎవరైనా సరే, గ్రామీణ నేపథ్యమైనా పట్టణ నేపథ్యమైనా మీ విద్యార్హతలతో సంబంధం లేకుండా, కొంతమంది చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు, ఏమని, నేను డిగ్రీలో చాలా వెనకబడిన విద్యార్థిని, లాస్ట్ బెంచ్లో కూర్చునేవాడిని, లేదా 35% మార్కులతో పాస్ అయ్యాను, పాస్ మార్కులతో పాస్ అయ్యాను, లేదా ఒకసారి ఫెయిల్ అయ్యి రెండోసారి పాస్ అయ్యాను, నేను ఈ పోటీ పరీక్షలకి పోటీ పడగలుగుతానా అంటే, పోటీ పరీక్షల్లో విజయం సాధించే వాళ్ళంతా ఎక్కడి నుంచో ఐఐటీస్ నుంచో, లేదా సెంట్రల్ యూనివర్సిటీస్ నుంచో, లేదా ప్రతిష్టాత్మకమైన విశ్వవిద్యాలయాల్లో గోల్డ్ మెడల్ సాధించో, లేదా బోర్డింగ్ స్కూల్స్లో చదువుకొని ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నటువంటి వాళ్ళే కేవలం సెలెక్ట్ అవుతారనేటువంటిది కేవలం అది భ్రమ, ఇల్యూజన్ మాత్రమే. చాలామంది యావరేజ్ స్టూడెంట్సే సక్సెస్ఫుల్ స్టూడెంట్స్గా మా అనుభవంలో మేము చూసాం. యావరేజ్గా వాళ్ళు డిగ్రీ కానీ పీజీ కానీ యావరేజ్ మార్కులతో బయటపడిన వాళ్లే పోటీ పరీక్షల్లో they came out with flying colours. అది కరెక్ట్గా మేము చూసాం, డైరెక్ట్గా చూసాం, నేరుగా చూసాం. అంటే ఏంటి, ఒక సగటు విద్యార్థి సైతం గ్రూప్-1, గ్రూప్-2 తరహా ఎగ్జామ్స్లో విజయం సాధించి జాబ్ సాధించవచ్చు, జీవితంలో స్థిరపడవచ్చు అంటానికి ఎన్నో ఎగ్జామ్స్ మా కళ్ళ ముందే కనపడ్డాయి. కాబట్టి నేను ఇచ్చేటువంటి advice as a senior faculty, నేను ఇచ్చేటువంటి అడ్వైజ్ ఏంటంటే నోటిఫికేషన్ కన్నా ముందుగానే మీరు ప్రిపరేషన్ ప్రారంభించండి. సరైన శిక్షణ అవసరం. ఎందుకు శిక్షణ అవసరం అంటున్నానంటే మీ సమయం చాలా ఇంపార్టెంట్. పోటీ పరీక్షల్లో విజయాన్ని డిసైడ్ చేసే సమయమే. పోటీ అంటే ఏంటి అసలు? యాక్చువల్గా ఒక 10 ఏళ్ళు చదివేటువంటి అవకాశం ఉంటుంది, పోటీ పరీక్ష ఎలా అవుద్ది? ఓ సంవత్సరం 6 నెలల్లోనో సిలబస్ మొత్తం పూర్తి చేసి ఆ ఇచ్చిన పేపర్కి తగ్గట్టుగా మీ టాలెంట్స్ కానీ మీ స్కిల్స్ కానీ ఇంప్రూవ్ చేసుకున్నారా లేదనేటువంటిదే పోటీ పరీక్ష యొక్క డిమాండ్. అంతేగాని మీకు 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఇస్తే మీరు రాసేది పోటీ పరీక్ష కాదు, అందులో పోటీ అనేటువంటిదే ఉండదు. ఎక్కువ మంది అభ్యర్థులు తక్కువ పోస్టుల కోసం తక్కువ సమయంలో పోటీ పడితే అది పోటీ పరీక్ష అవుద్ది. ఆ పోటీ పరీక్షకు తగినటువంటి ఆ నైపుణ్యాలు మీలో డెవలప్ చేసుకోవాలంటే సరైన శిక్షణ అవసరం. శిక్షణ లేకుండా టైం తీసుకుంటుంది. టైం తీసుకుంటే ఈ ఎగ్జామ్ వల్ల అయిపోతుంది అనమాట. ఈ నోటిఫికేషన్ టైం అయిపోతుంది, పుణ్యకాలం మొత్తం అయిపోతుంది. కాబట్టి ఈ నోటిఫికేషన్లోనే విజయం సాధించాలి. గతంలో వైఫల్యాలు ఏమన్నా సరే వాటిని విస్మరించి ఈ నోటిఫికేషన్లో ఖచ్చితంగా విజయం సాధించి జీవితంలో నేనంటే ఏంటి అని ప్రూవ్ చేయాలనేటువంటి ఆలోచన ఎవరికైతే ఉందో అభ్యర్థులు ఎవరైనా కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, they have to come forward. వెంటనే రావాలి, వాళ్ళు అడ్మిషన్ రిజర్వ్ చేసుకోవాలి. శిక్షణ సరైనటువంటి శిక్షణలో ఉండాలి, సరైన అధ్యాపకుల నేపథ్యంలో వాళ్ళ అభ్యసనం అనేటువంటిది కంటిన్యూ కావాలి. ఖచ్చితంగా విజయం సాధించుకునే అవకాశాలు మెరుగవుతాయి అప్పుడు. అంతేగాని నోటిఫికేషను ఎగ్జామ్ డేట్ గురించో మనసులో పెట్టుకొని అది ఆలోచించుకొని లేట్గా జాయిన్ అయ్యేటువంటి వాళ్ళు. ఇక్కడ మా సంస్థలో ఉన్నటువంటి ఇంకో విషయం ఏంటంటే అడ్మిషన్స్ అనేటువంటివి తక్కువ పరిమితమైనటువంటి సీట్లు మాత్రమే ఉంటాయి. డిలే కనుక చేశారంటే ఆ బ్యాచ్ ఫిలప్ అయిపోతుంది, ఆ బ్యాచ్ ఇంకో బ్యాచ్ రావాలంటే టైం పడుతుంది అనమాట. కాబట్టి ముందుగానే అటువంటి ప్రమాదం లేకుండా ముందుగానే మీ అడ్మిషన్స్ మీరు ఖరారు చేసుకొని కన్ఫర్మ్ చేసుకొని జాయిన్ అయ్యి సరైనటువంటి ప్రిపరేషన్ కనుక కంటిన్యూ చేస్తే ఖచ్చితంగా మీరు విజయం సాధించి తీరుతారు. ఏ నేపథ్యం ఉన్నా, గ్రామీణ నేపథ్యం ఉన్నా, ఏ నేపథ్యం ఉన్నా సరే, మీ అకాడమిక్స్లో మీరు ఎంత తక్కువ మార్కులు వచ్చినా సరే, లేదా మీరు ఒక పూర్ స్టూడెంట్, యావరేజ్ స్టూడెంట్ అయినా సరే, డిగ్రీలో కానీ మీరు చదివినటువంటి విద్యార్హతల్లో కానీ ఎటువంటి సంకోచం లేకుండా ముందుకు రావచ్చు. మేము డైరెక్ట్గా చూసాం, అటువంటి విద్యార్థులే సక్సెస్ఫుల్ కావటం మేము డైరెక్ట్గా చూసాం. పెద్ద విశ్వవిద్యాలయాల బ్యాక్గ్రౌండ్ అవసరం లేదు, పెద్ద ప్రమాణాలతో చదివినటువంటి చదువు కూడా అవసరం లేదు. ఇప్పుడు చదవాలి, మీరు ఈ సిలబస్ను చదవాలి. అంతకుముందు విద్యార్హతలతో సంబంధం లేదు. మీరు బీఎస్సీ కానీ బీఏ కానీ బీకామ్ కానీ ఏ స్టూడెంట్ అయినా అయి ఉండొచ్చు. ఈ సిలబస్ ప్రకారం సరైన ట్రైనింగ్లో మీరు ఉంటే ఖచ్చితంగా విజయం సాధిస్తారు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ your background. అంటే గతంలో మీరు వైఫల్యాలు అవన్నీ పక్కన పెట్టండి. ఈ ఎగ్జామ్లో చాలామంది ఫెయిల్ అయి ఉండొచ్చు, 1-2 మార్కులతో పోయి ఉండొచ్చు. వాళ్ళంతా కూడా ఈసారి మేము సాధించి తీరుతాం అనేటువంటి దృఢ సంకల్పంతో, ఒక ఖచ్చితమైన నిర్ణయంతో, నిర్దిష్టమైన ప్రణాళికతో ముందుకొచ్చి ఆ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. డెఫినెట్గా మీరు విజయం సాధించి తీరుతారు. మీ నేపథ్యంతో సంబంధం లేదు ఇక్కడ, మీరు తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం కూడా సంబంధం లేదు. సబ్జెక్ట్ని పట్టు సాధించి ఆ ఎగ్జామ్కి మీరు రెడీ అవ్వటం అనేటువంటిది ముఖ్యం అన్నమాట. అదేవిధంగా వేలాది మంది విద్యార్థులు మమ్మల్ని కొన్ని నెలలుగా అడుగుతున్నటువంటి విషయం ఏంటంటే, అటు రాయలసీమ విద్యార్థులకు కానీ, ఇటు ఆంధ్ర విద్యార్థులకు కానీ, కోస్తా, దక్షిణ కోస్తా కానీ, అదేవిధంగా ఉత్తరాంధ్ర కానీ, వీళ్ళందరూ కూడాను హైదరాబాదులో శిక్షణ ఉంటేనే బాగుంటుంది, మాకు కన్వీనియంట్గా ఉంటుంది అనేటువంటి ఆ అభ్యర్థన అనేటువంటిది కొన్ని నెలల నుంచి మాకు అందుతున్న అభ్యర్థన, వేలాది మంది పిల్లల నుంచి అందుతున్న అభ్యర్థన. దాన్ని దృష్టిలో ఉంచుకొని హైదరాబాదులో గ్రూప్-2 తెలుగు మీడియం బ్యాచ్ ప్రారంభించబోతున్నామని చెప్పి మేము అనౌన్స్ చేస్తున్నాము. దానికి సంబంధించి గ్రూప్-2 తెలుగు మీడియం బ్యాచ్ దానికి సంబంధించినటువంటి అడ్మిషన్స్ ఈ నెల అనగా జనవరి 29 నుంచి ప్రారంభిస్తున్నాం. దానికి కొంతకాలం మాత్రమే కాల వ్యవధి ఉంటుంది. తర్వాత క్లాసెస్ స్టార్ట్ చేయడం జరుగుద్ది. కాబట్టి మీరు లేట్ చేయకుండా, చివరి దాకా వెయిట్ చేయకుండా మీరు తొందరగానే అడ్మిషన్స్ రిజర్వ్ చేసుకొని మీరు చేరతారని కోరుకుంటున్నాము. హైదరాబాద్లోనే ఈ క్లాసెస్ కంటిన్యూ అవుతూ ఉంటాయి. గ్రూప్-2 తెలుగు మీడియం APPSC ఆంధ్రప్రదేశ్ public service commission సంబంధించి తెలుగు మీడియం, తెలుగు మాధ్యమంలో ఎవరైతే విద్యార్థులు రెడీ అవుతున్నారో, ప్రిపేర్ అవుతున్నారో, గతంలో రాసిన వాళ్ళు, కొత్తగా ప్రిపేర్ అవ్వాలనుకునేటువంటి వాళ్ళు, వీళ్ళంతా కూడాను హైదరాబాద్కి రావాల్సి ఉంటుంది. హైదరాబాద్ RC Reddy IAS study సర్కిల్లో శిక్షణా తరగతులు, ఆఫ్లైన్ తరగతులు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి వెంటనే మీరు ఆ సీట్ రిజర్వ్ చేసుకోవాలి. లేట్ అయితే మాత్రం కష్టమే అవుతుంది. ఎందుకంటే చాలామంది ఒత్తిడి ఎక్కువ ఉంటుంది మాకు. వందలాది మంది విద్యార్థులు వాళ్ళ పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. వేలాది మంది విద్యార్థులు వాళ్ళ పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఆ ఒత్తిడి ఎక్కువ ఉంటుందనే ఉద్దేశంతో మేము ఇచ్చేటువంటి సలహా ఏంటంటే, చివరి దాకా కాలయాపన చేయకుండా మీ అడ్మిషన్స్ని మీరు కన్ఫామ్ చేసుకోండి. త్వరలో క్లాసెస్ కూడా ప్రారంభమవుతాయి. అడ్మిషన్ డేట్, ప్రారంభ డేట్ మాత్రం 29 జనవరి 29వ తారీఖు నుంచి మీ అడ్మిషన్స్ని మీరు తీసుకోవాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది. Thank you very much.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.